Good morning viewers, welcome to Konaseema shorthand classes. Halving principle section one మీద ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇది చేయడానికి నాకు ప్రేరణ ఏంటంటే, చాలామంది students నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మేము షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నాం, ఈ షార్ట్ హ్యాండ్ నేర్చుకునే క్రమంలో వచ్చి టీ సౌండ్ ఎప్పుడు వస్తుంది, డి సౌండ్ ఎప్పుడు వస్తుంది అనేది కొద్ది క్లియర్ క్లారిటీ ఇమ్మనమని చెప్పి అడగడం మాకు రావట్లేదండి, మీరు ఏమన్నా కొంత మాకు అడ్వైజ్ ఇస్తారా అని చెప్పంటే వాళ్ళందరికీ చెప్పాను, నా వీడియోస్ ఉన్నాయి, నా channel Konaseema shorthand classes channel ఉంది, ఆ ఛానల్కి వెళ్తే మీకు క్లియర్గా నెరేట్ చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా చూసుకున్నారు, they they feel very happy. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇంకా క్లియర్గా కొంతమంది చెప్పాలేమో అనేటువంటి ఉద్దేశం నాకు వచ్చి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేసిన తర్వాత ఈ వీడియోని నేను ప్లేలిస్టులో ఆ హావింగ్ ప్రిన్సిపల్కి పైన పెడతాను. హావింగ్ ప్రిన్సిపల్కి పైన ప్లేలిస్టులు మీరు ఓపెన్ చేసుకుని తెలుగు వెర్షన్ మీరు ఓపెన్ చేస్తే అక్కడ వర్షన్ దిగితే మీకు హావింగ్ ప్రిన్సిపల్ సెక్షన్ వన్ వస్తుంది, దాని పైనే పెడతాను మీకు కన్వీనియంట్గా ఉండటం కోసం. కాబట్టి చూడండి, చూసిన తర్వాత ఇది మీకు ఎంతవరకు నచ్చింది అన్నది నాకు కామెంట్స్ రూపంలో మీరు పెట్టండి. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇంతకుముందు నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం సబ్జెక్టులోకి వద్దాం. హావింగ్ ప్రిన్సిపల్ సెక్షన్ వన్లో వన్ నాట్ టూ పేజ్ తీస్తే అక్కడ చెప్తాడు, halving a stroke in length indicates the addition of T R D. Addition of T R D. ఒక స్ట్రోక్ని కానీ ఆఫ్ చేస్తే టీ సౌండ్ కానీ డి సౌండ్ కానీ వస్తుందని చెప్పి అన్నాడు. ఒక్క టీ సౌండే వస్తుంది అన్నాడు అనుకోండి, రూల్ ఏం చెప్పక్కర్లా, టీ కానీ డి కానీ చెప్పాడు కాబట్టి టీ ఎప్పుడు వస్తుంది డి ఎప్పుడు వస్తుంది అని తెలుసుకోవాలి కదా మనం. దానికి ఇక్కడ చెప్తాడు, halving a stroke in length indicates the addition of T R D అని చెప్తూ in words of one syllable అని చెప్ చెప్తాడు. అంటే ఇక్కడ వన్ ఒక సింగిల్ సెలబుల్లో ఒక రకం రూల్ చెప్పాడు, మోర్ దాన్ సింగిల్ సెలబుల్లో ఒక రూల్ చెప్పాడు. సో ఇక్కడ మనం సెలబుల్ గురించి మనం తెలుసుకోవాలా. ఓకే, కాబట్టి ఇక్కడ ఒకసారి సెలబుల్ అంటే ఏంటని తెలుసుకుందాం. Syllable means any of the units into which a word is divided. అంటే ఒక వర్డ్ ఉందంటే ఎన్ని భాగాలుగా మనం సెపరేట్ చేయొచ్చు, ఆ సెపరేట్ చేయగా వచ్చినటువంటి ఒక భాగం సెలబుల్ అవుతుంది. అదే తెలుగులో ఇంకా సింప్లిఫై చేసి చెప్తున్నా, ఏ చేంజ్ లేకుండా ఒకే ధ్వనితో పలికే పదభాగాన్ని సెలబుల్ అంటారు. చూడండి, మీకు ఒక వర్డ్ చెప్తాను నేను, ప్లే. ఈ వాయిస్ ఏదైతే ఉందో, ఈ సౌండ్ ఏదైతే ఉందో డివైట్ అవుతుందా? అవట్లా. ప్లే.
ర్యాబిట్ అనేటువంటి ఒక వర్డ్ ఉంది. ర్యాబిట్ చూడండి, ర్యాబిట్ అంటే రెండు భాగాల కింద చేశారు. అది అంటే రెండు భాగాల కింద చేశారంటే మోర్ దాన్ సింగిల్ సిలబుల్. ర్యా ఒక సిలబుల్, బిట్ ఒక సిలబుల్. అలాగే ర్యాపిడ్, ర్యాపిడ్ రెండు syllables, more than single syllable. రెండు సిలబుల్ అయినా మూ మూడు సిలబుల్స్ అయినా నాలుగు సిలబుల్స్ అయినా కూడా rabbit, more than single syllable. ఇక్కడ ఈ హావింగ్ ప్రిన్సిపల్కి సంబంధించి సింగిల్ వన్ సిలబుల్ లేకపోతే single syllable or more than single syllable, అది రూల్. సో మీకు ఇక్కడ ఒకసారి చూడండి, వరుసను వర్డ్స్ చూడండి. ర్యాబీ, ఆ బీని ఆవ్ చేయటం, ఆ హావ్ చేయటం వల్ల టీ వచ్చింది, అందుచేత టీని మనం పెట్టుకోవద్దు. ర్యాబీ more than single syllable word ఇది. Rapid more than single syllable word. క్రే D, క్రే D more than single syllable. Day be, ఆ నర్, apply. Single syllable words. Pave, ఇది డైరెక్షన్ మారుతుందా? మారట్లా, కాబట్టి ఇది pave single syllable. Ten single syllable. Men single syllable. Few single syllable. మీకు డిఫరెన్స్ తెలుసుకోవాలా, డైరెక్షన్ మారకూడదు. డైరెక్షన్ మారకుండా ఉంటే అది ఒకే సౌండ్ తోటి వచ్చాడు, ఒకే ధ్వని అన్నాడు ఇక్కడ, ఒకే ధ్వని, ఒకే sound, that is syllable. Say play, తా, అలాగే బ్రే సింగిల్ సిలబుల్, అలాగే గ్రే సింగిల్ సిలబుల్. ఇక్కడ మీకు వర్డ్స్ చెప్తాను నేను. ఆ వర్డ్స్ ఏ వర్డ్ సింగిల్ సిలబుల్, ఏ word more than single syllable మీరు ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. Play, this is single syllable. Bray, direction మారట్లా. అలాగే థా, ఇవన్నీ కూడా సింగిల్ సిలబుల్. ఇక్కడ single syllable, single syllable or one syllable ఏదైనా అనుకోండి. ఇక్కడ చూడండి, ర్యాబిట్, రే, ఇదిగో స్ప్లిట్ అవుతుంది. This is one syllable, this is another syllable. Credit, ఇది one syllable, this is second syllable. Honoured, This is one syllable, this is sec, this is applied. This is one syllable, this is second syllable. Applied. ఇది ఇట్లా మీరు సిలబుల్ని ఐడెంటిఫై చేయాలి. మీరు ఇప్పుడు ఐడెంటిఫై చేసేసారు. ఇప్పుడు మనం ఇట్లా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. వర్డ్ గురించే కదా మనం చెప్పుకునేది. ఒక వర్డ్ ఉందంటే అది సింగిల్ సిలబుల్ వర్డ్ ఉంటుంది, more than single syllable word ఉంటుంది. So this is one syllable అంటే సింగిల్ సిలబుల్ని వన్ సిలబుల్ అంటారు. వన్ సిలబుల్ గురించి మనం ఇక్కడ రాద్దాం. అలాగే మోర్ దాన్ వన్ సిలబుల్ గురించి ఇక్కడ ఈ ఇన్స్ట్రక్షన్లో చెప్పాడు. One thirty three A, one thirty three B స్ట్రోక్ని కనుక ఆఫ్ చేస్తే ఎయిదర్ టీఆర్ వస్తుంది ఇక్కడ ఇక్కడ. ఈ one thirty four A and below ఒక స్ట్రోక్ని ఆఫ్ చేస్తే, లైట్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే లైట్ సౌండే వస్తుంది, థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే థిక్ సౌండే వస్తుంది అని చెప్పాడు. అదే మళ్ళీ ఒక్కసారి మనం ఇక్కడ చెప్పుకుందాం. చూడండి, ఇక్కడ ఈ వర్డ్ని రెండు కింద డివైడ్ చేస్తే one syllable, more than one syllable. One thirty three A, one thirty three B గురించి మనం తర్వాత చెప్పుకుందాం. One thirty four A and B single syllable గురించి. సింగిల్ సిలబుల్ గురించి మనం ఇంతకుముందే మీకు క్లియర్గా చెప్పాను. సింగిల్ సిలబుల్ అంటే సౌండ్ ఏదైతే ఉందో, ఒక వర్డ్లో సౌండ్ ఏదైతే ఉందో డైరెక్షన్ మారకుండగా వచ్చేటటువంటిది మనకి వన్ సిలబుల్. ఎగ్జాంపుల్స్ ఏమనుకున్నాం? ప్లే, తా, బ్రే, గ్రే, ఇవి సింగిల్ సిలబుల్. ఈ సింగిల్ సిలబుల్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో final without final hook, final hook లేకుండా ఉన్నట్టయితే, అలాగే without joined at diphthong, joint diphthong అంటే డిఫ్థాంగు జాయిన్ అయ్యి లేకపోయినట్టయితే, అలాంటి వర్డ్స్ కనుక ఆఫ్ చేస్తే లైట్ స్ట్రోక్కి లైట్ సౌండ్ వస్తుంది. పీ లైట్ స్ట్రోకే కదా, ప్లేట్, ప్లేట్లో ఆ పీని ఆఫ్ చేస్తే లైట్ సౌండే వస్తుంది. మరి హెవీ సౌండ్ రావాలంటే ఏం చేయాలి మనం? ప్లేడ్ రాసుకోవాల్సిందే. అలాగే తా లైట్ స్ట్రోక్ థాట్ వస్తుంది, టీ. అదే మనకి థిక్ సౌండ్ రావాలంటే థాడ్, థీ డి రాసుకోవాల్సిందే. అదే ఇక్కడ చెప్పాడు చూడండి, ప్లే, ప్లేట్, ప్లేడ్, తా, థాట్. అలాగే బిలో చెప్తాడు చూడండి, బ్రే, బి ఏంటి? థిక్ స్ట్రోక్ మనకి. ఆ థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేసుకుంటే థిక్ సౌండే వస్తుంది, డి బ్రేడ్ వస్తుంది. బ్రైట్ రావాలంటే బర్రో టీ రాసుకోవాల్సిందే. అలాగే గ్రే థిక్ స్ట్రోక్ కాబట్టి sound. Without final hook, without joint diphthong, వన్ సిలబుల్ సెంటెన్స్లో లైట్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే లైట్ సౌండే వస్తుంది. హెవీ స్ట్రోక్ అంటే థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే హెవీ సౌండే వస్తుంది. చూడండి ఇక్కడ చెప్తాడు, లైట్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే లైట్ సౌండ్ మాత్రమే వస్తుంది. థిక్ స్ట్రోక్ అంటే హెవీ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే హెవీ సౌండ్ మాత్రమే వస్తుంది. ఇది మనకి వన్ సిలబుల్లో ఎగ్జాంపుల్. ఇది సింగిల్ సిలబుల్ గురించి ఇది మీకు అర్థమైపోయింది కదా. సో సింగిల్ సిలబుల్ నేను ఎరేజ్ చేసేస్తున్నా. సింగిల్ సిలబుల్లో ఈ one thirty four A and B erase చేస్తున్నా, మీకు వచ్చేసింది కాబట్టి. రైట్, ఇక్కడ ఆ సింగిల్ సిలబుల్ వర్డ్సే ఇక్కడ వితౌట్ అన్నాం, without final hook, without joint diphthong అన్నాం. With final hook with joint diphthong అంటే ఉంటే ఏమవుతుంది? ఉంటే ఏమవుతుంది? One thirty three A, one thirty three B ఒకే పేరాలో ఎయిదర్ టీఆర్డి. సో ఇది చెప్పుకునే ముందు ఇక్కడికి వెళ్దాం, ఇక్కడ చెప్పుకుందాం. More than one syllable, more than one syllable words ఏంటి? ర్యాబిట్, డైరెక్షన్ మారుతుంది, ర్యాబిట్, ర్యాబీ, ర్యాపీ, క్రేడి, డేబీ, honour, apply. More than single syllable వర్డ్స్లో మనం ఒక స్ట్రోక్ని కానీ ఆఫ్ చేస్తే టీ రావచ్చు, డి రావచ్చు. వన్ సిలబుల్ వర్డ్స్లో ఏం చేసాం? లైట్ స్ట్రోక్ ఆఫ్ చేస్తే లైట్ సౌండే వచ్చింది. కానీ ఇక్కడ అలా కాదు. మోర్ దాన్ వన్ సిలబుల్ వర్డ్స్లో లైట్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే థిక్ సౌండ్ రావచ్చు, థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే లైట్ సౌండ్ రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ర్యాబిట్, బీని మనం ఆఫ్ చేస్తే ఏమొచ్చింది? టీ వచ్చింది, లైట్ సౌండ్ వచ్చింది. ర్యాపీ, లైట్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే థిక్ స్ట్రోక్ వచ్చింది. క్రెడీ, థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే లైట్ సౌండ్ వచ్చింది. బి డెబిట్, థిక్ స్ట్రోక్ని ఆఫ్ చేస్తే టీ వచ్చింది. ఆనర్, ఎన్ ఏదైతే ఉందో light stroke sound thick sound వచ్చింది. అప్లై, పి ఏది లైట్ స్ట్రోక్ ఆఫ్ చేస్తే డి వచ్చింది. ఇదన్నా రావచ్చు, అదన్నా రావచ్చు. అదే ఇక్కడ చెప్పాడు, మోర్ దాన్ వన్ సిలబుల్ వర్డ్స్లో ఒక స్ట్రోక్ని ఆఫ్ చేస్తే ఏ కండిషను లేకుండా ఎడిషనల్గా టీ కానీ డి కానీ వస్తుంది. అదే ఈ ఎగ్జాంపుల్స్. ఈ రూలే దీనికి కూడా అప్లై అవుతుంది. ఏది? సింగిల్ సిలబుల్ వర్డ్ అయినా కూడా ఫైనల్ హుక్ వచ్చినట్టయితే, అలాగే జాయింట్ డిఫ్తాంగ్ ఉన్నట్టయితే ఎయిదర్ టీ ఆర్ డి. అంటే light stroke light sound, thick stroke thick sound కాదు. లైట్ స్ట్రోక్ థిక్ సౌండ్ రావచ్చు, థిక్ స్ట్రోక్కి లైట్ సౌండ్ రావచ్చు. ఎగ్జాంపుల్ టెన్ టే టెన్. దీనికి టీ సౌండ్ వస్తుంది, డి సౌండ్ వస్తుంది. చూడండి ఎగ్జాంపుల్, టెంట్ ఇచ్చారు చూడండి, టెన్, టెంట్, టెండ్. ఎందుకు వచ్చింది అంటే మనకి ఇది ఫైనల్ హుక్ ఉంది కాబట్టి. అలాగే పేవ్, పేవ్ ఎలా రాస్తాం, ఇలా రాస్తాం, అంటే ఫైనల్ హుక్ ఉంది. దీనికి పేవ్డ్, పి అంటే లైట్ స్ట్రోక్ కానీ థిక్ సౌండ్ వచ్చింది. అలాగే మెన్, మెన్ ఫైనల్ హుక్ ఉంది, మెంట్ వస్తుంది, మెండ్ వస్తుంది, టీ వస్తుంది, డి వస్తుంది. అలాగే ప్రౌ, ప్రౌడ్ వచ్చింది, దీనికి ఫైనల్ హుక్ ఉంది. సో ఇదండి with final hook with joint diphthong one syllable వర్డ్స్కి more than one syllable ఎలాగో అలాగే ఈ రెండు కూడా ఒకటే రూల్స్. దీనికి మాత్రం లైట్ స్ట్రోక్ అయితే లైట్ సౌండే, ఇది ఫైనల్ హుక్ లేకపోతే జాయింట్ డిఫ్థాంగ్ లేకపోతే. ఇది మీకు క్లియర్గా తెలియటం కోసం నేను ఇక్కడ చార్ట్ కింద చూపించాను. సో మీకు వన్ సిలబుల్ అంటే ఏంటి, మోర్ దాన్ సింగిల్ సిలబుల్ ఏంటి అర్థమైంది. అలాగే one thirty three A para more than single syllable వస్తే ఏం చేయాలి, అలాగే one thirty three B single సిలబుల్లో final hook ఉంటే ఏ సౌండ్ వస్తుంది, అలాగే one thirty four A and B single సిలబుల్లో light stroke off చేస్తే లైట్ సౌండ్ వస్తుంది, థిక్ స్ట్రోక్ ఆఫ్ చేస్తే థిక్ సౌండ్ వస్తుంది. మీకు క్లియర్గా అర్థమైపోయింది. ఇది సింపుల్గా HALVING PRINCIPLE గురించి. మరి ఇది మీకు చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. మీరందరూ కూడా షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ మీరు ఒక్కటి మాత్రం మర్చిపోకూడదు, షార్ట్ హ్యాండ్తో పాటు English vocabulary and English grammar ఆ రెండు కూడా మీకు తరోగా రావాలి. చాలామంది అనుకుంటారు నేను షార్ట్ హ్యాండ్ నేర్చేసుకుంటున్నాను, షార్ట్ హ్యాండ్ నేర్చేసుకుంటే ఆటోమేటిక్గా నాకు పాస్ అయిపోతే ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్పి. నో, అట్లా కాదు. ఇంగ్లీష్ వొకాబులరీ చాలా బాగా రావాలి, అలాగే మరి ఇంగ్లీష్ గ్రామర్ కూడా చాలా బాగా రావాలి. ఇందులో భాగంగా నాకు వేరే ఛానల్ ఉంది, నోట్ చేసుకోండి, కోనసీమ ఇంగ్లీష్ గ్రామర్ అని చెప్పి ఒక ఛానల్ ఉంది. దాంట్లో దగ్గర దగ్గర పదమూడు వీడియోల దాకా చేశాను. Noun, pronoun, verb, adjective, adverb, preposition, articles మీద కూడా చేశాను. ఏ ఎక్కడ ఉపయోగించాలి, యాన్ ఎక్కడ ఉపయోగించాలి, ఇవన్నీ కూడా. అలాగే థర్డ్ పర్సన్ సింగులర్ పక్కని వెర్బ్ పక్కన ఎస్ చేర్చాలి, అది ఎప్పుడు చేర్చాలి, ఎలా చేర్చాలి, వీటన్నిటి మీద కూడా నేను వీడియో చేశాను. ఇంగ్లీష్ గ్రామర్ నేర్చుకోవాలా కాబట్టి నా వీడియోలు చూసి మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీలో ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి వస్తానంటే ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి.
Morning six to seven, అలాగే evening six thirty to eight. మీరు ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నాకు కాంటాక్ట్ చేయండి నా నెంబర్కి. ఈ వీడియో ఏదైతే ఉందో జాగ్రత్తగా వినండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you very much.